పుట్టినప్పుడు అతనికి చేతులు లేవు, అలాగే కాళ్ళు కూడా లేవు. ప్రపంచం అంతా కూడా అతనికి ఒక ఓడిపోయిన వ్యక్తిగా చూసింది. కానీ అతను తనొక విన్నర్ అనే విషయంలో ఎప్పుడు కూడా సందేహపడలేదు. అతని పేరే నిక్ వుజిసిక్. చేతులు లేకపోయినా మైకు పట్టారు, కాళ్ళు లేకపోయినా ప్రపంచాన్ని చుట్టేశారు. నేడు ఆయన 70 దేశాలకు పైగా మోటివేషనల్ స్పీకర్గా వ్యవహరిస్తున్నారు. ఒక భార్యకి భర్తగా, అదేవిధంగా నలుగురు పిల్లలకు తండ్రిగా ఆయన యొక్క కెరియర్ని బ్యూటిఫుల్గా మార్చుకున్నాడు. అతని మాటల్లోనే వింటే అసాధ్యం అంటే అది ఇంకా పుట్టలేదని చెప్పడం జరిగింది. నీకు నువ్వే అడ్డంకి వద్దు అని చెప్పడం జరిగింది. ఓటమిని ఓ ఆసరగా మలుచుకున్నాడు. అసమర్థతను ఓ మహాశక్తిగా మార్చుకున్నాడు. మనం చేతులు కాళ్ళు ఉన్న వాళ్ళం, కానీ దానితో పాటు పట్టుదల ఉండాలి అనేది గుర్తించుకోవాలి. అసాధ్యం అంటే మనకు భయంలోనే ఉంటుంది, కానీ మన హృదయంలో ఉండకూడదు అనేది మనము గుర్తించుకోవాలి.
Be my friend even though I have no arms, no legs.
ఇలాంటి మోర్ మోటివేషనల్ రిలేటెడ్ కోసం follow Learn to Earn Telugu business channel. Thank you so much.